ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లతో పాటు డిసెంబర్ నెలలో పెన్షన్లు కూడా పంపిణీ చేయబోతుంది. ప్రతి నెల పెన్షన్ చే పంపిణీ చేసే విధంగా ఇక్కడ కూడా మనకు పంపిణీ ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ నెలలో విడుదలయ్యేటటువంటి కొత్త పెన్షన్ల వివరాలు అయితే ప్రభుత్వం మనకు విడుదల చేయడం జరిగింది. దీంతో పాటుగా మనకు ఈ నెలలో కొన్ని మార్పులు కూడా చేశారు. ప్రతి నెల కూడా పెన్షన్ పంపిణీ చేస్తుంది ప్రభుత్వం. మరి ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మార్పులు ఏంటి అనే వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పంపిణీని ప్రారంభించింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మనకు పెన్షన్ల పెంపు అనేది చేసి ఆయన ప్రతి నెల కూడా ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక ఊర్లో పెన్షన్ పంపిణీలో భాగంగా ఆ కార్యక్రమంలో పాల్గొంటూ రాష్ట్ర ప్రజలందరికీ కూడా భరోసా ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మనకు ఈ రోజు జరిగేటటువంటి పెన్షన్ పంపిణీలు చాలా ప్రతిష్టాత్మకంగా ఈ డిసెంబర్లో కొన్ని మార్పులు చేర్పులతో పెన్షన్ల పంపిణీ అయితే కొనసాగిస్తున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. అలాగే ఎవరికి కొత్త పెన్షన్లు వచ్చాయి, ఎవరికి పెన్షన్లు రావు అనే వివరాలు కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం పంపిణీ చేసేటటువంటి పెన్షన్లలో కొన్ని మార్పులు అయితే తీసుకువచ్చింది. ఈసారి కూడా మనకు కొత్త పెన్షన్ల పంపిణీని అయితే చేపడుతుంది. ఇక ఈ రోజు పంపిణీ అయితే ప్రారంభమైంది. మనకి నిర్దిష్ట సమయానికి పెన్షన్ ప్రారంభించి వేగవంతంగా పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. ఇక పెన్షన్ పంపిణీదారుల పరిధిలో మనకు పొలం పనులకు వెళ్ళే వాళ్ళు లేదా ఏ ఇతర పనులకు వెళ్ళే వాళ్ళకైనా సరే ముందుగా వాళ్లకు పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచనలు అయితే ఇచ్చింది. తర్వాత ఇంటి వద్ద ఉండే వాళ్ళకైతే పంపిణీ చేయండి అని మనకు ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ పంపిణీని మనకి ప్రభుత్వం అయితే మధ్యాహ్నం టైంలో పంపిణీ అయ్యాక కాల్స్ చేసి ఐవీఆర్ఎస్ కాల్స్ అని ఉంటుంది, మనకి ఫోన్ చేస్తుంది. మరి ఈ పెన్షన్లు తీసుకునేటప్పుడు ఏదైనా అవినీతి గమనించారా, లేకపోతే ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్ ఇస్తున్నారా లేదా, పెన్షన్ ఇచ్చే అధికారుల ప్రవర్తన ఎలా ఉంది అని చెప్పేసి మీకు ఫోన్ కాల్స్ ద్వారా మిమ్మల్ని అడుగుతారని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఆ ఫోన్ కాల్ వచ్చినప్పుడు మీరు ఎత్తి సంతృప్తికరంగా ఉంటే సమాధానం ఒకటి లేదా రెండు అని సమాధానం అనేది చెప్పాల్సి ఉంటుంది. మరి ఐవీఆర్ఎస్ ద్వారా వచ్చేటటువంటి ఫోన్ కాల్స్ పెన్షన్దారులు వస్తాయని శ్రద్ధగా విని సమాధానం చెప్పాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఎవరైనా సరే పెన్షన్ పంపిణీ చేసే అధికారులు మీ ఇంటి వద్ద పెన్షన్ కనుక ఇవ్వకపోతే మీరు మీ గ్రామంలో ఉన్నటువంటి అధికారులకు మీరు ఫిర్యాదు అనేది చేయవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఇక మనకి ఈ డేటా ఆధారంగా మనకు పెన్షన్ పంపిణీలో మనకు మనకు జియో ట్యాగింగ్ అని ఉంటుంది. దాని ఆధారంగా మూడు వందల మీటర్లు దాటిన సందర్భంలో మనకు పెన్షన్దారులు అందుబాటులో లేకపోతే ఈ జియో ట్యాగింగ్ ఆధారంగా పెన్షన్ పంపిణీ అయితే ఏంటంటే వాళ్ళు దగ్గరలో లేరు కదా, ఒకవేళ మీ ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇవ్వకపోతే ఫిర్యాదు కూడా చేయవచ్చు ప్రభుత్వం చెప్తుంది. మరి పెన్షన్దారుల పంపిణీ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా పెన్షన్దారులకు ఫోన్ నెంబరు నమోదు చేసుకుంటున్నారు. మీరు గుర్తించారో లేదో గత నెలలో అంటే నవంబర్ నెలలో మనకు పెన్షన్దారుల ఫోన్ నెంబర్ తీసుకోవటం జరిగింది. మళ్ళీ కూడా మీకు ఈ ఫోన్ నెంబర్ ఎందుకు తీసుకుంటున్నారంటే ఫోన్ చేస్తారు కదా, మీకు ఏం కంగారు పడొద్దు, ప్రభుత్వం నుంచి ఫోన్ కాల్ చేసేందుకే నెంబర్లు స్వీకరిస్తున్నారని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇక పెన్షన్ తీసుకోవడానికి ఏదైనా ఇబ్బంది ఉన్నా మీరు ఏదైనా పెన్షన్ మీ ఇంటి వద్ద ఇవ్వాలి ఏదైనా సరే ప్రభుత్వమే స్వయంగా చెప్తుంది. ఇలా కా ఇవ్వకపోతే ఐవీఆర్ఎస్ కాల్స్ వచ్చినప్పుడు అక్కడ మనం సంతృప్తికరంగా లేమని చెప్పి మీరు చెప్తే వాళ్ళపైన ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుంది. కాబట్టి పెన్షన్ల పంపిణీలో చాలా పారదర్శకంగా ప్రతి నెల కూడా ప్రజాప్రతినిధులు కానీ లోకల్లో ఉన్న అధికారులు కానీ మొత్తం కూడా పాల్గొని అక్కడ సరిగ్గా పెన్షన్ అందుతుందా లేదా, సరిగ్గా అధికారులు పంపిణీ చేస్తున్నారా లేదా అని చెప్పి కూడా చూసుకొని చెప్పి మనకు ప్రభుత్వం అయితే మరొకసారి తెలియజేసింది. కాబట్టి ఈ రోజు జరుగుతున్నటువంటి పెన్షన్ పంపిణీలో అందరూ కూడా పెన్షన్లు తీసుకోండి. గత రెండు నెలల్లో పెన్షన్ తీసుకోకుండా ఉంటే అక్టోబర్ నవంబర్ నెలలో తీసుకోకుండా ఉంటే డిసెంబర్తో పాటు మూడు నెలల పెన్షన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అది మరి తీసుకోండి అడిగి మరి అధికారులను మూడు నెలల పెన్షన్ కూడా తీసుకోకపోతే గత నెలలో మనం అంటే మన అక్టోబర్ నవంబర్ నెలలో డిసెంబర్ నెలలో పెన్షన్ తీసుకోకపోతే రెండు నెలల పెన్షన్ కూడా తీసుకోండి. అంతేకాకుండా మీరు ఖచ్చితంగా కూడా మీరు మూడు నెలల పెన్షన్ ఒకేసారి తీసుకోవచ్చు, ఒక్కసారి అయినా తీసుకోవాలి మూడు నెలలకి, లేకపోతే మీ పెన్షన్ అనేది రద్దు అవుతుంది. ఇక ఎవరికైనా సరే పెన్షన్ రద్దు చేస్తున్నారని చాలామంది ఎవరైనా సరే పెన్షన్ ఆగిపోతుందని అడుగుతున్నారు. నేను గత వీడియోలో కూడా చెప్పాను, గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీ పెన్షన్ ఏమైనా రద్దు అవుతుందా అని చెప్పేసి చెక్ చేసుకోమని చెప్పాను. మరి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇక్కడ ఎవరి పెన్షన్ రద్దు చేయట్లేదు అని ప్రభుత్వం చెప్తుంది. గతంలో మనకు వికలాంగుల పెన్షన్లు ఎవరైతే వాళ్ళు నోటీసులు తీసుకొని తనిఖీలకు వెళ్ళినా కానీ అంటే వాళ్ళకు మళ్ళీ కూడా పర్సంటేజ్ కూడా రావటం వల్ల పెన్షన్ను యథావిధిగా కొనసాగించడం జరుగుతుందని చెప్పి కూడా ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి పెన్షన్ అనేది ఎక్కడికి వెళ్ళడం లేదు, ఎవరి పెన్షన్ కూడా రద్దు కాలేదు. అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీ పెన్షన్ అనేది పంపిణీ జరుగుతుంది. గ్రామ వార్డు సచివాలయాల్లో మీ ఇంటి వద్దకే పంపిణీ అయితే చేస్తున్నారు. గ్రామాల్లో కొంచెం పరిస్థితి వేరుగా ఉందని చెప్పేసి పెన్షన్దారులు చెప్తున్నారు. ఇక ఒక చోటికే రమ్మని పెన్షన్ పంపిణీ చేస్తున్నారని కూడా ఫిర్యాదులు అయితే ఉన్నాయి. కానీ వీటన్నిటినీ కూడా ప్రభుత్వం పరిశీలించి మొత్తం కూడా యాక్షన్ తీసుకుంటున్నామని చెప్తుంది. కాబట్టి పెన్షన్లు ఈరోజు రేపు అంటే సోమ మంగళవారాల్లో సాయంత్రం లోపు పెన్షన్ పంపిణీ పూర్తి చేయాలి. మరి ఖచ్చితంగా పెన్షన్లు అయితే ఎవరు కూడా మిస్ అవ్వకుండా తీసుకోండి. మరి ఈ నెలలో కూడా మనకు కొత్త పెన్షన్లు మంజూరు చేసినట్లు ప్రభుత్వం చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల నూట తొంభై మందికి కొత్త పెన్షన్లు మంజూరు చేయడం జరిగిందని, వీరికి పెన్షన్ పంపిణీ చేస్తున్నామని ఈ ఎనిమిది వేల నూట తొంభై మందికి కొత్త పెన్షన్లు మంజూరు చేసింది. మరి ఇది ఎవరికి పంపిణీ చేస్తున్నారని చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరి భర్తకైతే పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త గనక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పెన్షన్ను భార్యకు బదిలీ చేశారు. దీన్నే స్పౌస్ పెన్షన్ అంటారు. మరి ఈ స్పౌస్ పెన్షన్ని అప్లై చేసుకున్నటువంటి వాళ్ళంతా కూడా ఈ దాదాపుగా ఎనిమిది వేల నూట తొంభై మంది మహిళలు ఉన్నారు. వాళ్లకు నాలుగు వేల రూపాయల పెన్షన్ను పంపిణీ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ ntrbharoshapension యాప్లో వాళ్ళ వివరాలన్నీ కూడా అప్డేట్ చేశామని, వాళ్ళకు కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి కొత్త పెన్షన్లు కూడా ఈ వీళ్ళంతా కూడా కొత్త పెన్షన్లు తీసుకోవాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల కూడా పెన్షన్లు మనకి అయితే పంపిణీ జరుగుతుంది. నేను చెప్పినట్లుగా అప్డేట్స్ అన్నీ కూడా గమనించి డిసెంబర్లో తీసుకోండి. ఎవరు పెన్షను రద్దు అవ్వట్లేదు, ఎవరికి కూడా రద్దు లేదు, అందరికీ కూడా యథావిధిగా పెన్షన్ పంపిణీ చేస్తున్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీ పెన్షన్లు అంతా యథావిధిగా వస్తుంది. కాబట్టి వెంటనే గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీ ఇంటి వద్దకే వచ్చి పంపిణీ చేస్తున్నారు. మిగిలినటువంటి వాళ్ళు ఏంటంటే పల్లెల్లో అయితే ఒక చోటికి రమ్మని చెప్తున్నారు పెన్షన్లకి. ఇక స్పౌస్ పెన్షన్ల కింద వితంతు మహిళలకు కూడా కొత్త పెన్షన్లు ఇస్తున్నారు. కాబట్టి ఈ నెలలో కొత్త పెన్షన్లు ఇస్తున్నారు. ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఈ కొత్త పెన్షన్లన్నీ తీసుకోండి. ఇవి పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.